ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. కొందరైతే కిన్నరులుగాను గంధర్వులుగాను విద్యాధరులు మహా ఉరగ రూపాలు మహాసర్పాల రూపంగా కూడా ఉన్నారు. ఇంకా కొందరైతే సూర్యుడుగా, చంద్రుడుగా, వరుణుడుగా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా కూడా ఉన్నారు. ఇంకా కొందరు కూష్మాండ దేవతలు అంటే దేవతలలో ఒక తెగనమాట కూష్మాండులు అంటే. వే మరి భేతాళ యక్ష రాక్షస పిశాచాదాల రూపంలోనూ, మరి కొందరైతే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర రూపాలలోనూ కూడా స్థితి పొంది ఉన్నారు. కొందరైతే స్వపచులుగా అంటే కుక్క మాంసాన్ని తినేటువంటి వారుగా, చాండాలురుగాను, కొంతమంది కిరాత జాతి యందు జన్మించిన మరి పుష్కసులు అంటే వారు కూడా చండాలురుగానే ఉంటూ ఉన్నారు. ఇంకా కొందరు తృణాలుగా, ఔషధ రూపాలుగా, గడ్డిపోచలుగా లేదా సస్యాలుగా, పంటలుగా, ఔషధం పదార్థ రూపాలుగా, ఫలాలు ఫలమూలాదుల యొక్క రూపంగా కూడా ఉన్నారు. కొందరైతే పక్షి రూపమున స్థితి పొంది ఉన్నారు. మరి కొందరైతే చిత్ర విచిత్రములైన మరి చెట్ల తీగలు, మరి పొదలు, ఈ యొక్క గడ్డి, అంతేకాదు తృణాదులు, పర్వత శిలాదులు అంటే గడ్డి గింజలుగా కూడా పర్వత శిలాదులుగాను, కొందరు కదంబ జంభీర శాల తమాల వృక్ష రూపాలుగా కూడా ఉన్నారు. ఇంకా కొందరు ఈ సాంసారిక వైభవాలను పొందుతూ మరి మంత్రులుగాను, సామంతులుగాను, రాజులుగా కూడా కొంతమంది ఉన్నారు. కొందరైతే నార వస్త్రాలను కట్టుకొని మునుల్లాగా మౌనాన్ని ధరించి ఉంటారు. కొందరైతే సర్పాలుగా, అజగర సర్పాలుగా, క్రిమి కీట పి చీమల రూపాలలో కూడా ఉన్నారు. మరి కొందరైతే సింహము, దున్నపోతు, చమర, మేషాది మృగ రూపాలను పొంది ఉన్నారు. అలాగే అట్లాగే కొందరు జీవులైతే సారస పక్షులుగా, చక్రవాక పక్షులుగా, కొంగలుగా, కోకిలలుగా మొదలైన రూపాలలోనూ, మరి కమలములు, రక్త కమలాలు, కుముద నీల కమలాలుగా కూడా, మరి ఏనుగులు, ఏనుగు పిల్లల్లాగా, మాతంగాలు, వరాహాలు, వృషభాలు, గాడిద రూపాలుగా కూడా ఉన్నారు. ఇంకా కొందరైతే తుమ్మెదలుగా, మత్స్యము చేప చేపలుగా, కీటకాల రూపంలో ఆ యొక్క జాతులు ఎందు కూడా పుడుతూ ఉన్నారు. ఇంకా కొందరైతే ఆపదల వశమే అవుతూ ఉన్నారు. మరి కొందరైతే సంపదలను పొందుతూ ఉన్నారు. కొందరైతే స్వర్గపురంలో స్థితిని పొందుతూ ఉన్నారు. మరి కొందరు నరకాన్ని చేరుతూ ఉన్నారు. కొందరైతే నక్షత్ర మండలాన్ని పొంది ఉంటున్నారు. మరి కొందరైతే ఛిద్రమైనటువంటి వృక్షాలను ఆశ్రయించుకొని ఉంటున్నారు.
మరి అంతేకాదు, కొందరైతే చలనశీలమైనటువంటి కదులుతూ ఉన్నటువంటి వాయువు యొక్క మరి కొందరు ఆకాశం యొక్క అధికారమునే పొంది ఉన్నారు. ఈ విధంగా కొందరైతే సూర్యభగవానుని కిరణాల యందు రసగ్రహణాధికారమునే ఉన్నారు. కొందరైతే చంద్రకిరణాల యందు ఓషధులను వృద్ధిపరుచు అధికారాన్ని పొంది ఉన్నారు. కొందరైతే స్వాదిష్టమైన తృణలత గుల్మాదుల రూపమున స్థితి పొంది ఉన్నారు. శ్రేయోభాగులైనటువంటి కొందరు జీవన్ముక్తులై అంటే జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందిన ఈ ప్రపంచం పొంది ఈ ప్రపంచముని విహరిస్తూ ఉన్నారు. కొందరైతే చిరకాలము కూడా జీవన్ముక్తత్వాన్ని అనుభవించి శరీరము వదిలిన తర్వాత విదేహముక్తిని పొందుతూ ఉన్నారు. అయితే ఉత్తములైనటువంటి మరికొందరు భవిష్యత్తునందు చిరకాలానికి కూడా ముక్తిని పొందుతూనే ఉన్నారు. భోగలంపటలైనటువంటి వారు భోగాలను కోరుకునే కొందరైతే మరి విదేహముక్తత్వాన్ని దేహం వదిలిన తర్వాత చెందేటువంటి ముక్తితత్వాన్ని వదిలేసి మళ్ళీ కూడా శరీరాన్ని కోరుకుంటూ దేహముక్తత్వాన్ని ద్వేషిస్తూ ఉన్నారు. ఇంకా కొందరైతే విశాల దిక్సమూహం యొక్క తీవ్రమైన వేగము చేత ప్రవహించే నదుల యొక్క అధిష్టాన దేవతా రూపమునందు ఉన్నారు. కొందరైతే ఉత్తమ స్త్రీ రూపాన్ని పొందుతూ ఉన్నారు. కొందరు పురుష రూపాలను పొందుతున్నారు. మరికొందరు నపుంసక రూపాలను పొందుతూ ఉన్నారు. ఒకరైతే ప్రబుద్ధమతులుగా ఉంటున్నారు. మరొకరైతే మిక్కిలి జడమైనటువంటి మందబుద్ధితో కూడిన అంతఃకరణం కలిగిన వారుగా ఉంటున్నారు. కొందరు జ్ఞానాన్ని ఉపదేశించేవారిగా, మరికొందరు సమాధి స్థితిని అవలంబించేవారుగా కూడా అయి ఉంటూ ఉన్నారు అని చెబుతూ జీవాహ స్వవాసనావేశ వ్యవసా శయతాం గతాః ఏతా శ్వేతా స్వవస్థాసు సంస్థితా బద్ధ భావనః. కాబట్టి ఓ రామ, తమ తమ యొక్క వాసనా సంస్కార వశము చేత వ్యవసత్వాన్ని పొందుతున్నారు. పొంది అవిద్య చేత బద్ధులైపోతూ ఉన్నారు. అట్టి బుద్ధ భావనతో కూడి పూర్వం మనం ఇప్పటిదాకా చెప్పుకున్న విధంగానే జీవులు ఆ రకరకాల దశల యందు స్థితిని పొందుతూ ఉన్నారు అని చెబుతూ కొందరైతే భూమిపై విహరిస్తున్నారు, కొందరైతే నరకంలో పడుతున్నారు, మరికొందరైతే స్వర్గానికి ఎగయుచున్నారు, మరికొందరు హస్తతాడిత కందుకముఖ ప్రదేశమున ఉండి మరొక ప్రదేశానికి పోవునట్లుగానే, ఏ విధంగా అంటే అంటే చేతితో తన్నబడినటువంటి బంతిలాగానే ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి పోయినట్లుగానే ఒక శరీరం నుండి మరొక శరీరానికి వెళుతూ ఉన్నారు.
ఆశాపాశ శతాబద్ధ వాసనాభావధారిణః కాయాత్ కాయముపాయాంతే వృక్షాద్ వృక్షమివాండజః. పక్షి ఒక చెట్టు నుండి అంటే ఒక వృక్షం నుండి మరొక వృక్షానికి ఎగిరినట్లుగానే పలు రకాలైనటువంటి ఆశాపాశాల చేత బొద్దులైనటువంటి వాసనారూపాలైన భావి దేహాలను, రాబోయేటువంటి దేహాలను ధరిస్తూ జీవులు ఒక శరీరం నుండి మరి ఒక శరీరాన్ని పొందుతూనే ఉన్నారు. ఎలాగంటే ప్రెక్కు ఆశలు అనే త్రాళ్ల చేత కట్టబడినటువంటి వారు అయ్యి వాసనాయుక్తులు, వాసనతో వాసనలతో కర్మ ఫల వాసనలతో కూడుకొని ఉన్నటువంటి అజ్ఞాన జీవులు. ఈ జీవులు అజ్ఞానంతో నిండబడినటువంటి వారు. వారు ఎలా పోతూ ఉన్నారంటే ఒక వృక్షం నుండి మరొక వృక్షానికి పక్షులు ఎగిరిపోయేలాగానే ఒక దేహం నుండి మరి ఒక దేహాన్ని పొందుతూ ఉన్నారు. అనంత అనంత సంకల్ప కల్పనోత్పాద మాయయా ఇంద్రజాలం వితన్వానా జగన్యయ మిదమ్మహ తావ భ్రమంతి సంసారే వారిణ్యావత్తరాశయ యావన్మూఢా నపశ్యంతి స్వమాత్మానమా నిందితం. అసంఖ్యాకములైన విషయాలకు అంటే చెప్పరానటువంటి ఇంత అని గణించడానికి సఖ్యముగానటువంటి విషయాలకు సంకల్పాలకు కూడా మూల కారణమైనటువంటిది ఏంటి? మాయ. మాయ అంటే అవిద్యే. ఈ యొక్క మాయ చేతనే ఇంద్రజాలముతో అంటే లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఈ యొక్క అవిద్యతో నిండిపోయిన ఈ విశాలమైన ప్రపంచాన్ని విస్తరిస్తూ అత్యుత్తమమైనటువంటి తన యొక్క ఆత్మను దర్శించనంత వరకు కూడా జీవులు అజ్ఞానులలాగానే ఈ సంసారమున జలమందు వచ్చేటువంటి అలల్లాగానే పరిభ్రమిస్తూనే ఉంటారు. అంటే అనంత విషయాదులు యందు అనంత సంకల్పాలు, అంతము లేని విషయాలు యందు అంతము లేని సంకల్ప వికల్పాలు చేసేటువంటి మాయ ద్వారా మూడులైనటువంటి జీవులు ఈ విశాల జగత్తు అనే ఇంద్రజాలాన్ని విస్తరింపజేస్తాయి. చేసి అక్కడ సర్వోత్తమమైనట్టు తమ యొక్క అన్నింటికీ ఉన్నతమైన ఊర్ధ్వమైన అధిష్టానమైన ఉన్నటువంటి తన యొక్క ఆత్మను గాంచడు. గాంచనంత వరకు కూడా మరి ఆ విధంగా జలమందు ఆవర్తన సమూహాల వలె అంటే నీళ్ళల్లో వచ్చే సుడిగుండాల యొక్క ఒకటి పోతే ఒక తరంగమో సుడిగుండమో వస్తున్నట్లుగానే ఈ సంసారములు ఒక దేహం నుండి మరొక దేహానికి తిరుగుతూనే ఉంటారు అని చెబుతూ దృష్ట్వాత్వానామసత్వక్త సత్వామాసాద్య సంవిదం కాలేన పదమాగత్య జాయంతే నేహతే పునః. ఆత్మను సందర్శించి అసద్వస్తువును త్యజించి సత్యజ్ఞానాన్ని ప్రాప్తి నొంది జ్ఞానభూమికాక్రమమున ఆత్మపదమందు స్థిరత్వాన్ని పొందిన వారే ఈ జీవులు ఈ ప్రపంచమున మరలా కూడా జన్మించకుండా ఉంటారు.
ఎవరైతే ఆత్మను సందర్శిస్తారో, తన యొక్క స్వాత్మ సాక్షాత్కారం చేస్తారో అప్పుడు వాడు అసద్వస్తువు, వస్తువు కానిటువంటి దానిని, స్థిరము కానిటువంటి దానిని వదిలివేస్తాడు. ఆ వదిలివేసినప్పుడు వాడు సత్యజ్ఞానాన్నే ప్రాప్తి పొందుతాడు. అంటే సత్యం అంటే ఇట్టిది, ఈ సత్యాన్ని పొందవలే అనేటువంటి నిర్ణయానికి వస్తాడు. వచ్చినప్పుడు జ్ఞానభూమిక క్రమమున అంటే మనకి సప్త జ్ఞాన భూమికలు అనేటువంటిది మనం గతంలో రెండు మూడు పర్యాయాలుగా వివరించుకొని ఉన్నాం. అయినప్పటికీ కూడా వాటి గురించి వాటి యొక్క పేరులను మళ్ళీ మనం ఒకసారి తెలియజేసుకుంటూ ఈ సప్తజ్ఞాన భూమికా క్రమమున ఏ విధంగా మొట్టమొదటి ఎవరికైతే సత్యజ్ఞానాన్ని ప్రాప్తి నొందుతాడో, పొందాలి అని కోరిక కలుగుతుందో అప్పుడు వాడికి శుభకరమైనటువంటి ఇచ్చ, శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి అంటే అసంశక్తి, పదార్థ భావని, తుర్యగా అనేటువంటి ఏడు రకాలైనటువంటి ఈ జ్ఞాన మార్గంలో ఈ పాత్రలను పోషించుకుంటూ ఒక్కొక్క దానిని అనుసరిస్తూ, అనుసరించి దానిని వదిలి మరొక దానిని మరి ఆ విధంగా అనుసరించిన దానిని అధిగమిస్తూ మరొక దాని యొక్క పాత్ర యందు మరి దానిని అనుసరిస్తూ ఈ విధంగా శుభేచ్ఛ శుభకరమైనటువంటి శాస్త్రాల యందు పెద్దల యొక్క సేవను ఆశించి దాని ద్వారా శమధమాదులు అనేవి సమకూర్చుకొని దాని ద్వారా ఆత్మతత్వాన్ని గురించి విచారించి ఆ విధంగా బాహ్యమైనటువంటి మనస్సును అంతర్గతంగా మరల్చుకొని ఏ యొక్క సత్తు అనేటువంటిది ఉన్నదో, ఏ సత్య పదార్థమైతే ఉన్నదో దాని యందే ఆసక్తి కలిగి ఈ సా ఈ దృశ్య సంబంధమైన శరీర సంబంధమైన అనిత్యమైనటువంటి వస్తుతత్వము అని గ్రహించి దాని పట్ల ఎటువంటి ఆసక్తి లేకుండా వాడు ఏ విధంగా అంటే సమాధిస్థుడు అయినప్పుడు ఆ సమాధి స్థితిలో పదార్థాభావని, పదార్థాలను తినాలి అనేటువంటి ఇచ్చలేకపోవడం కానీ వాటి మీ పైన ఆసక్తి కానీ ఆలోచన కూడా రాకుండా ఉండేటువంటి వాడు ఈ పదార్థము ఆ పదార్థము అనేటువంటిది లేకుండా ఏ ఒక్క వస్తు జాలాన్ని కూడా గుర్తించలేకుండా ఆ యొక్క సత్య పదార్థమునందే ఆరూఢుడై స్థిరపడి ఉండేటువంటి వాని యొక్క స్థితి సమాధి. సమస్థితిలో ఉన్నప్పుడు తురియగా అంటే తురీయమైనటువంటి స్థితిలో పరమాత్మ యందు లీనమై ఉన్నటువంటి స్థితి కలిగినటువంటి వాడే ఈ క్రమంగా ఆత్మపదమందు ఎవడైతే స్థిరత్వాన్ని పొందుతారో ఆ పొందినటువంటి వారైన జీవులు ఈ ప్రపంచంలో మళ్ళీ కూడా జన్మించరు అని చెబుతూ, ఎలాగంటే జీవులు కాలక్రమంగా ఈ సప్త జ్ఞానభూమికా దాఢ్యం, ఈ దారుఢ్యం యొక్క క్రమము చేత సత్యజ్ఞానాన్నే పొందుతారు. పొంది అసద్వస్తువు అంటే ఈ దృశ్యాన్ని పూర్తిగా త్యజించి వేస్తారు. ఈ దృశ్యము జగత్తు అంటే ఈ శరీరమే దృశ్యము, జగత్తు సర్వము కూడా. వీటిని వీటి యొక్క అస్థిరత్వాన్ని గ్రహించినప్పుడు దానిని త్యజించడం అనేటువంటిది సునాయాసం.
ఆ విధంగా వాటిని త్యజించి ఆత్మను దర్శిస్తాడు. దర్శించి అట్టి ఆత్మపదమును పొందినటువంటి వాడు మరలా కూడా ఈ సంసారములో జన్మించకుండా ఉంటాడు అని చెబుతూ భుక్త్వా జన్మ సహస్రాణి భూయః సంసార సంకటే పతంతి కేచి కేచిద బుధాః సంప్రాప్యాసి వివేకతా వివేకతాం. కొందరి జీవులైతే వివేకాన్ని పొందుతారు. పొంది కూడా విషయలంపటులై వేల కొలది జన్మలను అనుభవించి మరలా కూడా సంసార సక సంకటాన్నే పొందుతారు. ఎందుకు? కొంతమందికి నిత్యమేదో అనిత్యమేదో తెలుసు, సత్యమేదో అసత్యమేదో తెలుసు. ఈ శరీరము వృధా ప్రయాస, ఇది రాకపోకలు కొనసాగిస్తూనే ఉంటుంది. ఎంతవరకు? తను ఆత్మపదమునందు స్థిరపడనంత వరకు కూడా ఈ యొక్క శరీరాల రాకపోకలు కొనసాగుతూనే ఉంటాయి అనేటువంటి వివేకం తెలుసు. తప్పనిసరిగా ప్రతి జీవి కూడా పరమాత్మయందు లీనము కావలసిందే, అదే సత్య వస్తువు అనే విషయాన్ని తెలిసి కూడా అటువంటి సత్యాసత్యము, నిత్యానిత్యము, నిత్యమైనది అనిత్యమైనది, నిత్యమైనది పరమాత్మ వస్తువే, అనిత్యమైనది ఈ దృశ్య సంబంధమైన శరీర సంఘాతాలు, ఈ దేహ సంబంధాలు అనే విషయాన్ని తెలిసి కూడా అయినప్పటికీ కూడా మళ్ళీ విషయాలలోనే దూరిపోతారు, ఆ విషయాలకే వశపడిపోతారు. ఆ యొక్క దృశ్య సంబంధమైన సుఖల అలసతోటి వేల కొలది శరీరాలను ధరిస్తూ అనేక యోనులు యందు సంచరిస్తూ ఆ బాధలనే సుఖదుఖాలను అనుభవిస్తూ మళ్ళీ కూడా ఈ సంసార సంకటమునందే పడిపోతూ ఉంటారు. ఎలాగంటే ఈ యొక్క శాస్త్ర వివేకాన్ని పొంది కూడా కొందరు అనుష్ఠానము అనేటువంటిది చేయరు. వారికి మంచి చెడు తెలుసు, నిత్యము అనిత్యము తెలుసు, శాస్త్రాన్ని అనుసరించి కానీ మహనీయుల ద్వారా విని కానీ విషయం తెలిసి కూడా అటువంటి ఆచరణకు పూనుకోక అనుష్ఠానము అనేటువంటిది అనుసరించక అది లేని కారణం చేత విషయలాంపట్యము చేతయే వారు అజ్ఞానుల్లాగానే ఏమీ తెలియనటువంటి జంతువుల మాదిరే మరలా కూడా ఈ సంసారమున అనేక జన్మ జన్మలను పొందుతూ ఆ జన్మ కర్మ ఫలితాలను అనుభవిస్తూ పతనమైపోతూ ఉంటారు అని చెబుతూ కేచిచ్చక్యత్వమయుచ్చై ప్రాప్యతుచ్చ చయాధియా పునస్తిర్యక్త్వమాయాంతి తిర్యక్త్వన్న నరక నరకానపి. కొందరైతే ఉత్తమమైనటువంటి దేశము, మరి గొప్ప గొప్ప నగరాలలో, మంచి మంచి కాలాలలో మంచి మంచి ఉన్నతమైనటువంటి శరీరాలను పొందుతారు. అలా పొంది కూడా సత్యమాగమనము సత్సమాగమమును పొందుతారు. ఏ విధంగా? సత్తును గురించి చెప్పేటువంటి వారు, సత్తు యందు చరించేటువంటి వారి యొక్క సాంగత్యాన్ని కూడా పొందుతారు.
పొంది దేవతలు, గంధర్వులు, బ్రాహ్మణులు మొదలైనటువంటి వైభవాన్ని కూడా పొందుతారు. పొంది తుచ్చమైనటువంటి విషయ ఆశ చేత మళ్ళీ నీచమైనటువంటి ఏ విషయ సంబంధమైనటువంటి ఆశలుంటాయో ఆ కోరికలకు లోబడి మరలా కూడా వారు మరు జన్మల నుండి మళ్ళీ తిరియగాది యోనులు యందు, అంటే ఈ పశుపక్షి జంతువుల యొక్క శరీరాలనే పొందుతూ ఆ నరకానికి పోతూ ఉంటారు. కొందరు జీవులు ఏం చేస్తారు? ఉత్కృష్టమైన జన్మనే ధరిస్తారు. జ్ఞానప్రాప్తికి సదవకాశాలు, చాలా అవకాశాలు కలిసి వచ్చి అవి పొందినప్పటికీ కూడా తమ యొక్క తుచ్చమైన విషయలోలత్వము, వాని యొక్క మనసు మళ్ళీ బురద వంటి ఆ యొక్క విషయాల వైపే పోయి దాని యొక్క లాలస చేత మరలా కూడా పక్షి మృగాలు మొదలైనటువంటి నీచ యోనుల నుండే పుట్టి అక్కడ నుండి వారు నరకానికే పోతూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు కొందరైతే మహాబుద్ధిశాలురు బ్రహ్మదేవుని నుండి ఉత్పత్తినే పొందుతారు. ఆయా కల్పముననే లేక ఆయా జన్మముననే శీఘ్రముగా బ్రహ్మము అనే మోక్ష పదవిని మోక్ష పదాన్ని పొందుతూ ప్రవేశిస్తూ ఉన్నారు. తమ యొక్క ఉత్పత్తి స్థానమైన బ్రహ్మాండమందు లేక ఐంధవ నిర్మిత బ్రహ్మాండముల వంటి అదే ఇందువు కుమారుడు పది మంది కూడా వారు బ్రహ్మలైనట్లుగానే ఐందవులు లేదా ఇందువులు అని చెప్పుకునేటువంటిది మనం గతంలో చెప్పుకుని ఉన్నాం. ఏది ఇందువు అనేటువంటి బ్రాహ్మణుడు బ్రహ్మను గురించి తపస్సు చేస్తాడు. దేనికి? బిడ్డల కోసం. తర్వాత బిడ్డలు పది మంది కలిగిన తర్వాత ఆ భార్యాభర్తలు చనిపోతారు. వాళ్ళకి ఆదుకునే వాళ్ళు లేక వాళ్ళు బ్రహ్మలోకాన్ని పొంది అక్కడే తపస్సు చేసుకుంటూ మేము బ్రహ్మలమే అనేటువంటి శరీరాలు రాలిపోయిన వారి యొక్క మానసిక కల్పము అనేటువంటిది బ్రహ్మయందే నిష్ఠితమై వారు బ్రహ్మస్థానాన్ని పొందినట్లుగానే వాళ్ళ చేత నిర్మింపబడినటువంటి ఈ బ్రహ్మాండాల వంటి ఇతర బ్రహ్మాండాలందు కూడా కొందరు జీవులు బ్రహ్మదేవుడుగాను, కొందరు విష్ణువుగాను, మరికొందరు మహేశ్వరుడుగాను అగుచూ ఉన్నారు. అంటే ఇక ఇతరుల్లో కొందరైతే పశువులుగా, పక్షులుగా మొదలైన రూపాలుగా, కొందరైతే దేవరూపాలుగా, కొందరు సర్పాలు, ఏనుగుల రూపాలను పొందుతూ ఉన్నారు. కాబట్టి ఓ రామ, జీవుల యొక్క ఉత్పత్తి క్రమము ఈ బ్రహ్మాండమందులాగానే తక్కిన బ్రహ్మాండాలందు కూడా అలాగే ఉన్నవి. ఈ జగత్తు ఎలా విశాలంగా ఉన్నదో అలాగే తక్కిన అనేక బ్రహ్మాండాలు, అక్కడ ఉన్నటువంటి జగత్తులు కూడా ఇంత విశాలమైనవే. ఇంతకు ముందు ఎన్నియో బ్రహ్మాండాలు నిర్మించబడినవి, ఇంకా కూడా ఎన్నియో నిర్మించబడటానికి సిద్ధముగా ఉన్నవి.
ఇంకా కూడా ఇతరములైనటువంటి కారణాలను అనుసరించి అనేక చిత్ర విచిత్రములైన జగత్తులు ఆయా జీవుల యొక్క నిమిత్తము అవి ఆవిర్భవిస్తూ, అంటే ఉత్పన్న ఉత్పన్న పతనాలు ఆవిర్భవిస్తూ విలయం పొందుతూ ఉన్నవి, ఉత్పత్తి అవుతుంది, నశిస్తూ ఉన్నది. కొందరైతే గంధర గంధర్వత్వాన్ని, కొందరైతే యక్షత్వాన్ని, కొందరైతే దేవతలుగాను, మరి కొందరైతే రాక్షసులుగా కూడా మరి ఉత్పన్నమవుతూ ఉన్నారు. కాబట్టి రామ, మనుష్యులు మొదలైన వారికి వారి వారి యొక్క యోగ్యములగు వ్యవహారాలను ఆచరిస్తూ ఈ బ్రహ్మాండమును ఉన్నట్లుగానే తక్కిన బ్రహ్మాండములందు కూడా అలాగే ఉన్నారు. కానీ అన్యద్వీపవాసులందులాగానే శరీర రచన యందు వారులకు కొంత విలక్షణమైతే ఉన్నది, కొన్ కొద్ది తేడా అయితే ఉన్నది. ఏంటది? స్పర్ధ చేత, పరస్పర సంఘటనము చేత వారి వారి యొక్క స్వభావాలను అనుసరించి అది అందలి తరంగంలాగానే జీవి యొక్క సృష్టిలు పరివర్తతాలు అగుతూ ఉన్నాయి. అయితే ఉత్పత్తి చేత వినాశము చేత కూడా ఊర్ధ్వమనందు అధోగమనముల చేతను పైకి కిందకి వెళ్ళే సమయాలలో నదుల ఎందలి తరంగాలలాగానే ఈ సృష్టిలు కూడా పరివర్తతాలే అగుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క గుణాలకు లోబడినటువంటి వారిని అంతఃకరణాలు మొదలైనటువంటి అధియుక్తులను, అనిర్దేశ్యులను, స్వసేద్యు స్వసంవేద్యులను అయిన జీవులు పరమపదమైనటువంటి బ్రహ్మము నుండే ఉత్పన్నమగుచూ ఉంటుంది. అగుచూ ఆ పరమపదముననే ప్రత్యక్షంగా వ్యవహరించుచూ ఉన్నారు. అంతేకాదు, దీపము నుండి ప్రకాశములాగానే, సూర్యుని నుండి కిరణాల చేతను, తప్తలోహము నుండి అగ్ని కణాలలాగానే, అగ్ని నుండి స్ఫులింగములలాగానే, కాలము నుండి చిత్ర విచిత్రమైన ఋతువులు లాగానే, పుష్పము నుండి సుగంధములాగానే, వర్ష సమూహాల నుండి జలబిందువులు లాగానే, సముద్రము నుండి తరంగాలు లాగానే ఈ జీవరాశి అంతా కూడా కాలపరిపక్వాన్ని అనుసరించి ఉత్పన్నమై తర్వాత అనేక దేహాలను ధరించి ఆ యొక్క భోగాలను అనుభవమును పొందుచూ ప్రళయకాలంలో బీజభూతమైన శాంతి పదమున స్వయంగా విలీనమైపోతూ ఉంటుంది. కాబట్టి రామ, మరి అవిరతమియామాతత తదోచ్చైర్భవతి వినశ్యతి వర్ధతే ముదైవ త్రిభువన రచనాది మోహమాయా పరమపదే లహరీవా వారిరాసౌ. కాబట్టి ఓ రామ, ఈ త్రిలోక రచనా భ్రాంతి రూపమైన ఈ మాయ ఆత్మస్వరూపమైన పరమపదమున అబద్ధమైనటువంటి సృష్టి రూపంలోనే విస్తరిల్లుతూ ఉన్నది. అలా విస్తరిల్లుతూ వృద్ధి పొందుతూ మరి ఆ విధంగా ఇంకా అభివృద్ధి చెందుతూ చివరికి ఏ విధంగా అంటే మార్పులకు లోనవుతూ చివరకు సముద్రం అందల తరంగంలాగానే నశించిపోతూ ఉన్నది అని చెప్పగా అని శ్రీ వశిష్ఠ గురుదేవులు స్థితి ప్రకరణమునందు జీవనిచయ స్థానోపదేశము అనేటువంటి దానిని గురించి వర్ణించి చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. క్రమేణానేవయేనాప్తా జీవేనా స్థితిరాత్మనః సకదం భగవన్ దేహం సమాధత్తే స్థిపంజరం. ఓ మునీంద్ర, ప్రళయకాలమునందు జీవుడు స్వయంగా ఆత్మ పదవిని పొందుతాడు అని చెప్పారు కదా. అట్లయినప్పుడు అతడు మరలా అస్థిపంజర రూపమైన ఈ దేహాన్ని ఎట్లా ధరిస్తాడు అని అడగగా శ్రీ వశిష్ఠదేవులు చెప్తూ ఉన్నారు ఏమని? పూర్వమేవ మయా ప్రోక్తం రామ కిం నావబుధ్యసే పూర్వాపర విచారార్హాసే ముషీక్వ గతా తవ. ఓ రామచంద్ర, ఈ విషయాన్ని నేను మునిపే నీకు తెలియజేసి ఉన్నాను, నీకు చెప్పే ఉన్నాను, నీవేళ దానిని గ్రహించలేదు. పూర్వాపర విచారణ యోగ్యమైన నీ బుద్ధి ఇప్పుడు ఎక్కడికేగినది? ఏ విధంగా నేను ఈ విషయాన్ని గురించి నేను నీ గతంలో చెప్పే ఉన్నాను, అయినా కూడా గతంలోది రాబోయేటువంటి విచారణ యోగ్యమైనటువంటి నీ బుద్ధి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినది? అంత మరుపేలా? దేహాది స్థావరంగా జంగమాత్మాత్మకమైన దేహము మొదలైనటువంటి కదిలేవి కదలనటువంటి ఈ జగత్తంతా కూడా అసత్తైనదనే కదా చెప్పాను. స్వప్నంలాగానే ఇది ఆభాస మాత్రంగానే ఉదయించినది. స్వప్నము అనుభవించి మెలకువలోకి వచ్చాక అది అనుభవంలోకి రాదు, కానీ అది అనుభవించిన గురుతుగా ఆభాస మాత్రంగా ఉంటుంది అని చెబుతూ, కాబట్టి రామ, చిరకాలమందు కూడా స్థిరముగా ఉన్న ఈ బ్రహ్మాండము, లోకాలు మున్నగునవి అన్నీ కూడా దీర్ఘమైన పెద్ద కళ లాంటిదే. కాబట్టి మిథ్యారూపంగానే కనబడుతూ ఉన్నవి. ఇవన్నీ అబద్ధ స్వరూపాలే. దీనికి ఆకృతి ద్విచంద్ర భ్రమ భ్రమ వంటిదే. దీనికి దీని యొక్క ఆకృతి ఏంటి? రెండు చంద్రులు ఉన్నదా? లేదు. కానీ వానికి కనపడడం అసత్యమా? లేదు. దృష్టి దోషం కలిగినటువంటి వానికి రెండు చంద్రులు కనపడడం నిజమే. కానీ వాస్తవానికి ఆ దృష్టి దోషం తన యందు ఉన్నది. అక్కడ ఉండేటువంటి చంద్రుడు ఎప్పుడూ ఒక్కడే ఉంటాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో కూడా ఎప్పుడూ ఒక్కడే ఉంటాడు. కానీ వీడు చెప్పేది అబద్ధం కాదు. అక్కడ ఉండే ఒక్కడు అబద్ధం కాదు. కానీ ఇక్కడ అబద్ధం ఏంటి అంటే వాని యొక్క దృష్టి దోషం వల్ల వాడు రొంటిని చూస్తూ ఉన్నాడు. అటువంటి భ్రమ వంటిది. అంటే భ్రమకు లోనైనటువంటి భ్రమణశీల పర్వతం వంటిదే అని చెబుతూ, ఏ విధంగా ఒక్కొక్కసారి మనం చుట్టూ తిరుగుతాం, తిరిగి తిరిగి నిల్చున్నప్పుడు చుట్టూ ఉన్న వస్తువులు, నేల, పర్వతాలు, కొండలు మొత్తం తిరిగినట్లు అనిపిస్తాయి. ఇదంతా కూడా ఏంటి? భ్రమాంతర్గతమైనటువంటి భ్రమణశీల పర్వతం వంటిదే. అంటే పర్వతాలు, కొండలు, నేలలు తిరగటం అనేటువంటి భ్రమలాగానే ఇది కూడా లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది. ఇదంతా భ్రమజనితమే అని చెబుతూ, అజ్ఞాన నిద్ర శమించిన వాడు, మరి సాంసారిక వాసనలు నశించిన వాడు అయిన జ్ఞాని సంసార స్వప్నాన్ని చూస్తూ ఉన్నప్పటికీ కూడా పరమార్థ దృష్టి యందు వీక్షింపని వాడే అవుతాడు. ఏ విధంగా అజ్ఞానము అనేటువంటి నిద్ర చెదిరిపోయింది. ఆ చెదిరిపోతే వానికి జ్ఞానము అనే మెలకు వచ్చేసింది. వచ్చినప్పుడు అంతేకాదు, ఇంకా సాంసారిక వాసనలు నశించిన వాడు అంటే ఈ యొక్క జీవ జగత్తు అనేటువంటి ఈ విషయ వాసనలు అనేది నశించిపోయేవాడు, జ్ఞానంలో ప్రవృద్ధుడై ఉన్నటువంటి వానికి ఆ అయినటువంటి జ్ఞాని ఈ సంసారము అనే స్వప్నాన్ని ఏ విధంగా చూస్తాడు అంటే స్వప్న యొక్క దృష్టాంతంలాగానే చూస్తాడు. ఏ విధంగా? ఇది సత్యముగా లేనిదే అయినా కూడా ఇది నిజముగా కనబడుతూ ఉన్నట్లుగా. ఏ విధంగా అంటే నేను ఒక స్వప్నాన్ని అనుభవించాను, అది లేనిదా స్వప్న సమయంలో ఉన్నది, మెలకువలో అది లేనిది. కానీ మెలకులోకి వచ్చాక ఆ అనుభవం వస్తుందా? రాదు. రాకపోయినా వానికి ఆ నీడ జాడ అది ఆ వానికి వాని యొక్క అనుభవం దానిని అనుభవించాడు, అది అబద్ధమే. కానీ మెలకువలోకి వచ్చాక కళ అనేటువంటిది ఏ విధంగా అబద్ధమో జ్ఞానికి, జ్ఞానాన్ని అనుసరించేవాడికి అజ్ఞానం అంతా కూడా అబద్ధమే. ఆ విధంగా అబద్ధమైనా కూడా ఎలా చూస్తాడు అంటే అబద్ధంగానే చూస్తాడు జ్ఞాని. అలాగే పరమార్థ దృష్టి యందు వీక్షింపనవాడే అవుతాడు. అంటే పారమార్థిక తత్వ తత్వాన్ని అనుభవించినవాడు, పరమాత్మ వస్తువునందు స్థిరపడినవాడు ఈ సంసార స్వప్నాన్ని చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ శరీరాల యొక్క రాకపోకలు, అనేకమైనటువంటి దేహాల యొక్క జీవులు అనేక కోటాను కోట్ల రకరకాల జాతులుగా రకరకాలుగా విభిన్న రూపాలతో ఆకృతులు ధరించుకొని వస్తూ పోతూ ఉన్నటువంటి ఈ చలనశీల గతి స్థితిని చూస్తూ కూడా అబద్ధమేని వాడు మాత్రమే అనుకుంటాడు. ఆడికి మాత్రమే తెలుసు. మిగతాదంతా కూడా దృశ్య సంబంధమైన వాసన కలిగిన వాడికి అది సత్యంగానే ఉంటుంది.
అయితే ఈ పరమార్థ దృష్టి యందు మాత్రమే వాడు ఈ జగత్తును సత్యంగా చూడడు, వాడు మాత్రమే సత్యంగా భావించడు. స్వభావ కల్పితో రామ జీవానాం సర్వదైవహి ఆ మోక్ష పద సంప్రాప్తి సంసారోస్త్యాత్మనోంతరే. కాబట్టి ఓ రామ, ఈ సంసారము మోక్ష పర్యంతము, మోక్షము చెందేటంత వరకు కూడా బీజభూతమగు అజ్ఞాన ఆత్మయందే వారి వారి స్వభావాన్ని అనుసరించి జీవుల చేతనే పరికల్పింపబడుచూ ఉంటుంది. ఈ సంసారము అంటే ఈ శరీరాల యొక్క దేహాల యొక్క రాకపోకలు అనేటువంటిది మోక్ష పర్యంతము. మోక్షము అంటే మోహము ఇతి క్షయ అంటే మోహము క్షయించటమే మోక్షము. ఎప్పుడైతే ఈ జగత్ సంబంధమైనటువంటి వాసనా దృష్టి అనేటువంటిది నశించిపోతుందో అది ముక్తత్వము లేదా మోక్షము. అయితే ఈ మోక్షం చెందేటంత వరకు కూడా బీజరూపంలో ఉన్నటువంటి అజ్ఞాన ఆత్మయందే వారి వారి స్వభావాలను అనుసరించి అవి దేని చేత మరి పరికల్పించబడుచూ ఉన్నది అంటే జీవుల చేత అది పరికల్పింపబడుతూ ఉన్నది, సదా వర్తిస్తూ ఉన్నది. కాబట్టి రామచంద్ర, జీవుల యొక్క మనస్సు చేత కల్పించబడినది మోక్షం పొందేటంత వరకు కూడా జీవులకు సదా ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటుంది. అలా ఉండే ఉండులేకగానే ఈ సంసారము ఆత్మలోపలనే సదా వర్తిస్తూ ఉన్నది అని చెబుతూ, జలమందు ఆవర్తనములు లాగానే, నీళ్లలో వచ్చేటువంటి సుడిగుండాలు లాగానే బీజమందు అంకురమును అంటే బీజ విత్తనమునందు ఏ విధంగా మొలక ఉంటుందో అలాగనే అంకురమున పల్లవ విస్తారమును, ఆ మొలక ఎందు ఏమొస్తుంది, చిగుర్లు అనేటువంటిది వస్తుంది. ఆ విస్తారము ఉండునట్లుగానే జీవుని యందు కూడా చంచలమైనటువంటి శరీరము ఉన్నది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.